RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు గొప్ప మంత్రాన్ని కూడా చెప్పడం జరుగుతుంది. చాలా ఉపయోగపడే మంత్రము ఇది. తాంత్రిక పద్ధతిలో దశ మహావిద్యల్లో ఇదివరకు నేను ఇచ్చిన మంత్రంలో ప్రత్యేకంగా వేరొక మంత్రాన్ని ఈరోజు చెప్పడం జరుగుతుంది. ఈ దశ మహావిద్యలో భైరవి సాధన ఎలా చేయాలి, ఈ భైరవి సాధన చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో దాని విధి విధానంతో పాటు కూడా చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా వినవలసిన మంత్రాలు కూడా చాలా నేను చెప్పడం జరిగింది. సాధన చేయండి, చేసేవాళ్ళు ఎవరైతే వాళ్ళ మనసు సంకల్పంతో చేసుకుని సాధన చేయండి. నేను ఇచ్చే ప్రత్యేకంగా నిన్న ఇదివరకు నిన్న కూడా చెప్పాను, తారాదేవి మంత్రాన్ని సాధన చేయండి, మీ జాతక రీత్యా దోషాలను తొలగిపోవడం జరుగుతుంది. అలాగే నేను ఈరోజు కూడా తాంత్రిక పద్ధతిలో భైరవి సాధన మంత్రాన్ని ఈరోజు చెప్పడం జరుగుతుంది. ఈ భైరవి మంత్రాన్ని సాధన చేసే ముందు కూడా చాలా ఉపయోగపడే మంత్రాలు కూడా ప్రత్యేకంగా నేను విధానంగా తీసుకురావడం జరిగింది. ఈ భైరవి సాధన ఎలా ఉంటుందో కూడా చెప్తాను. ముఖ్యంగా ఈ అమ్మవారు పదివేల సూర్యుడు అంటే ఎలా శక్తి ఉద్భవిస్తుందో అలా అమ్మవారు శక్తి ఉద్భవిస్తుంది. అలాగే ఈ అమ్మవారు కూడా చితిమంట మీదనే ఆమె రాత్రి సమయంలో చితిమంట మీద ఉంటుంది. అలాగే ఈ సాధన కూడా ప్రత్యేకంగా శత్రు వినాశనం జరుగుతుంది. అలాగే మీకు ప్రజల్లో పలుకుబడి పెరుగుతుంది. అలాగే ఎవరికన్నా ఇంట్లో ఆరోగ్య సమస్యలు వచ్చినా మీరు భయపడాల్సిన అవసరం లేదండి. ఈ మంత్రాన్ని ఎవరికన్నా పిల్లలకి కానీ, ఇంట్లో ఎవరికన్నా పెద్దవాళ్ళకి కానీ ఆరోగ్య సమస్యలు కానీ జ్వరాలు కానీ వచ్చినా ఈ మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు జపించి ఆ జలాన్ని తాగించినట్టయితే, వాటర్ జలాన్ని తాగించినట్టయితే తద్వారా ఆ జ్వరం కూడా తగ్గిపోవడం జరుగుతుంది. ఈ భైరవి సాధన చాలా మామూలు విషయం కాదండి. ఈ సాధన చాలా గొప్ప సాధన. ఈ భైరవి సాధన ఈ భైరవి సాధనలో కూడా చాలా విశేషంగా గొప్పగా ఈరోజు ఈ మంత్రాన్ని చెప్పడం జరుగుతుంది. ఈ మంత్రం కూడా ప్రత్యేకంగా భైరవి సాధనలో కొన్ని విధానాలు ఎలా ఉన్నాయంటే, ఈ మంత్ర సాధన చేసే వాళ్ళకి కూడా ప్రజల్లో పలుకుబడి విపరీతంగా పెరుగుతుంది.
జనాకర్షణ ఉంటుంది. అలాగే వీళ్ళకి ఎలాంటి లోటు లేకుండా ఈ భైరవి సాధన అమ్మవారు చాలా కూడా ఉపయోగపడడం వల్ల వాళ్ళకి రక్షగా ఉంటుంది. ఎప్పుడు ఈ భైరవి సాధన చేసే వాళ్ళు కూడా చాలా ఉత్తమ ఫలితాలు, అంటే వాళ్ళు అనుకున్న సర్వ సర్వ కార్యాలు కూడా జరగడం జరుగుతుంది. ఎలాంటి విఘ్నాలు లేకుండా అన్ని విజయాలు కలుగుతాయి. ఈ భైరవి సాధనలో ప్రత్యేకంగా నియమనిష్టలతో ఉండాలి. ముఖ్యంగా ఈ మంత్రాన్ని నలభై ఒక్క రోజు సాధన చేయాలి. అలాగే నలభై ఒక్క రోజు సాధనలో ఇరవై ఒక్క రోజుల్లో సాధన సిద్ధి కలుగుతుంది. నలభై ఒక్క రోజు సాధనలో ఇరవై ఒక్క రోజు సాధనలోనే సిద్ధి కలుగుతుంది. అయినా నలభై ఒక్క రోజు సాధన చేయాలి. ప్రతిరోజు కూడా వెయ్యి ఎనిమిది సార్లు సాధన చేయొచ్చు. మీరు ఎక్కువ కూడా చేస్తే మంచిది. ఉత్తమైన ఫలితాలు పొందడం జరుగుతుంది. అలాగే ఈ భైరవి సాధనలో కూడా సాధన చేసే వాళ్ళు ఎవరు కూడా వీళ్ళ శత్రువులు ఎవరైతే ఉంటారో వాళ్ళ గుప్త శత్రువులు ఉన్నా కూడా వీరిని సాధన చేసే వాళ్ళు ఎవరిని కూడా చిన్నగా కూడా టచ్ చేయలేని సిచ్యువేషన్లో ఉంటారు. అంటే భైరవి సాధన అంత ప్రాముఖ్యంగా ఉంది, గుర్తుంచుకోండి. ఈ భైరవి సాధన కూడా చాలా చాలా అన్ని దశ మహావిద్యల్లో చాలా గొప్పదైన భైరవి మంత్ర సాధన ఈరోజు నేను ఇవ్వడం జరుగుతుంది. ఈ భైరవి సాధన మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా శ్రద్ధగా రాసుకొని పెట్టుకోండి. అలాగే ఈ భైరవి సాధన మంత్రాన్ని కూడా ప్రతిరోజు కూడా నిత్యము మీరు చేస్తే చాలా ఉత్తమైన ఫలితాలు పొందడం జరుగుతుంది. అలాగే ఈ భైరవి సాధన మంత్రాన్ని మంత్రాన్ని కూడా కూడా ఈ మూల మంత్రాలు కూడా బయటికి శబ్దాన్ని రాకుండా మానసికంగా చేయండి. ఈ మంత్ర సాధనలు కూడా ఎలాంటి దోషాలు కూడా పితృదోషాలు కూడా తొలగిపోవడం జరుగుతుంది. గుర్తుంచుకో, పితృదోషాలు కానీ ప్రేత దోషాలు కానీ ఈ ఈ భైరవ సాధనలు కూడా మీరు చేస్తే తాంత్రిక పద్ధతిలో మాత్రమే చాలా ఉపయోగపడే దాని గురించి నేను చెప్పడం జరుగుతుంది. ఈ భైరవి సాధన మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని రాసుకొని పెట్టుకోండి. ఓం అసరైం అసకలరీం హసర్హౌరా. ఓం అసరైం అసకలరీం అసహౌరా. ఓం అసరైం అసకలరీం అసహౌరా. ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా మీరు వెయ్యి ఎనిమిది సార్లు సాధన చేయండి. ఈ మంత్ర సాధన సిద్ధి కలుగుతుంది. ఈ మంత్రాన్ని గురించి మీరు అడగాలనుకున్న కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, దానికి సమాధానం ఇస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.